కొన్నిసార్లు తాకట్టు కన్నా అమ్మకమే మేలు కదా. Value gold nine four seven seven eight nine four seven seven eight.
మూడు స్పెషల్ మిల్స్ సార్.
రండి రండి, ఆకలి మండిపోతుంది.
చీ చీ చీ, ఎద్దాం కాఫీయా? ఎరా సర్వర్, కాఫీ అడిగితే టీ ఇచ్చావా? రెండే కాదే, ఇదే గొడ్లకు పోసే కుడితే.
కాఫీ బాగోలేకపోతే కప్పు ఏం చేసిందయ్యా? మేనేజరు, కాఫీ ఖరీదు అరవై పైసలు, కప్పు సాసరు ఐదు రూపాయలు కలిపి బిల్లు రాశాయి.
సార్
దరిద్రం, ఇదేం తిండి? రోజు మీరు తినే తిండి ఇదేనా?
రోజు తినేది మామూలే, ఇది స్పెషల్ భోజనం దుర్గా.
ఎంతటా?
ఐదు రూపాయలు.
మూడు కలిపా?
భలే దానివే, ఒక్కోటి.
ఈ పాపిష్టి కూడా కాకులు కూడా తినవు. చిచి, పుణ్యక్షేత్రంలో ఇలాంటి తిండి పెట్టి భక్తులను దోచుకుంటే పుట్టగతులుండవు.
చూడమ్మా, యాత్రకు వచ్చిన వాళ్ళు భక్తితో దేవుణ్ణి చూడ్డానికి వస్తారు తప్ప తిండిలో వంకలు పెట్టడానికి కాదు. పైగా మా భోజనం దేవుడు నైవేద్యంతో సమానం.
ఆ గ్రహం ఇక్కడ కూడా దాపించిందేమిటండి యాత్రకే?
ఈ హోటల్ ప్రొపరేటర్ ఆయనే.
ఈ సంగతి తెలిసే నన్ను ఇక్కడ తీసుకొచ్చారా?
బాగుంది, ఈ ఊరు మొత్తానికి ఇదే బెస్ట్ హోటల్ మరి.
పదండి పోదాం, తక్షణం ఇక్కడి నుంచి పోదాం.
దుర్గా, అర్ధంతరంగా ఎక్కడికి పోతాను చెప్పు.
పల్లకాట్లోకి లేదా ఏ పాడుబడ్డ సత్రంలోకో. ఇక్కడ ఒక క్షణం కూడా ఉండను.
మేనేజరు, రూమ్ ఖాళీ అవుతోంది, బిల్లు తయారు చేయి.
చేశానండి. ఇంకోరికి అద్దెకిస్తే ఒక్క రోజులో రెండు రోజులు అద్దె గిట్టుబాటు అవుతుందండి. ఇదిగో మా బిల్లు.
అరవై రూపాయలా?
రోజుకు అద్దె ముప్పై రూపాయలు, రెండు పూట్ల భోజనానికి ముప్పై రూపాయలు, మొత్తం అరవై రూపాయలే కదమ్మా.
ఆ చెత్త భోజనానికి అంతంత ఛార్జీలా? అసలు మేము తినందే.
మేము వద్దన్నా ఏమిటి, తిన్నా మా అన్న ఛార్జీలు మాత్రం తప్పవు.
మేం చేస్తా ఇవ్వం. మీ దిక్కుల చోట చెప్పుకోండి.
డబ్బిచ్చి వెళ్ళండమ్మా.
ఆనకిస్తాలేవయ్యా.
అబ్బా రామచంద్ర, అబ్బా
దుర్గా లే, పాలు పళ్ళు తెచ్చాను.
పాలు వద్దు, పాపాలు వద్దు.
కాస్త కోపం తగ్గించుకోమా, ఆ హోటల్ నుంచి బయటపడ్డాం కదా.
ఆ హోటలే కాదు, ఈ ఊళ్ళోంచి బయట పడితే గాని పచ్చి మంచినీళ్ళు ముట్టను.
ఇది మరీ బాగుందమ్మా. మొహం మీద కోపం వచ్చి ముక్కు కోసుకున్నట్టు ఆయన మీద అలిగి మనం కడుపు మార్చుకుంటేలా?
పళ్ళొచ్చాయిగా, మీరు తినండి.
ఏడ్చినట్టే ఉంది. నిన్ను పస్తు పెట్టి నేనెలా తింటాను?
ఏమండి గుమస్తా గారు, దగ్గరలో ఎక్కడన్నా హోటల్ ఉందా అండి?
లాంచీ లేటు కదా, ఈ పాటి కట్టేసి ఉంటారు. ఉంటే గింటే భూషణ విలాసే.
సరే అమ్మా, మీరు ఆ హోటల్కి వెళ్ళారంటే ఆరిపోతారు, తిరిగి ఇంటికి వెళ్ళటానికి కూడా కాని మిగలదు.
అసలు ఊరు ఎందుకు వచ్చినట్టు? దేవుని చూడడానికా తిండికా? పదండి గుళ్ళోకి.
ఆగండి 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 బాబు, ఇది నీకు, ఇది పాపకి, తీసుకోమ్మా. అయ్యా, దర్శనం చేయించే పుచ్చి నాది. ఈలోగా మా ఆవిడ వంట చేస్తుంది. ఏం దుర్గా,
నాకేం పట్టే
పుణ్యం పురుషార్థం, మనకు మాత్రం ఆకలి లేదు. మీ కోపంతో కడుపు మండిపోతోంది, నాకు ఆకలితో కడుపు కాలిపోతోంది. గుమస్తా గారు,
అమ్మా,
ఈ పది రూపాయలు పట్టుకెళ్ళి కాస్త ఉప్పు పప్పు పట్టండి.
ఇక్కడ ఉన్నట్లు వస్తానమ్మా.
వంట చాలా బాగుందమ్మా.
ఏమనుకున్నారు మరి? మా ఆవిడది అమృతహస్తం.
ఆకలితో ఉన్న వేళ చేసిన అన్నదానానికి విలువ కట్టలేం. ఇందా చీర కొనుక్కో అమ్మా. అబ్బబే పర్వాలేదు, హోటల్లో తింటే మాత్రం తక్కువ అవుతుందా? సంతోషంగా ఇచ్చింది వద్దనకూడదు, తీసుకోమ్మా. ఎంత డబ్బు పోసినా ఇంత రుచిగల భోజనం దొరుకుతుందా? వెళ్ళొస్తాను. వంట చాలా బాగుందమ్మా, హోటల్లో తింటే మాత్రం ఇంతకన్నా తక్కువ అవుతుందా?
తిన్నా తినకపోయినా ఛార్జీలు కట్టాల్సిందే.
ఆ చెత్త భోజనానికి అంతంత ఛార్జీలా?
రండి రండి, లాంచ్ రేవులోకి వచ్చేసింది.
పిన్నిగారు, మంచికో చెడుకో నాకు ఆలోచన వచ్చింది.
నీకెప్పుడు మంచి ఆలోచనలు వస్తాయి కానీ చెప్పు.
నేను ఈ ఊళ్ళో ఓ హోటల్ పెడితే?
నువ్వా? నువ్వు హోటల్ పెడతావా?
ఏ తప్ప నేరమా? ఆ పెద్దాయన చెత్త భోజనం అమ్మి భక్తుల నోట్లో మట్టి కొట్టి వేలకు వేలు దోచుకుంటున్నాడు. నేను శుభ్రమైన భోజనం పెట్టి గౌరవంగా పది రూపాయలు గడించుకుంటాను.
ఊహ మంచిదే కాని మీ ఆయన ఒప్పుకుంటాడా అని.
దుర్గా, నీకేమైనా మర్చిపోయిందా?
పోలేదు, ఇప్పుడే వచ్చింది.
ఏమిటొచ్చేది? ఆడది హోటల్ నడిపిందంటే నలుగురు నవ్విపోతారు.
నవ్వేవాళ్ళు ఏడ్చేవాళ్ళు ఎప్పుడూ ఉంటారు. ఏ చదువుకున్న ఆడపిల్లలు ఉద్యోగాలు చేయడం లేదా? నాకొచ్చిన విద్య ఇది. ఇటు ఇల్లు నడపాలి, రేపు పరీక్షలోగానే శాంతికి పెళ్లి చేయాలి. కట్నానికి కాపోయినా ఖర్చులకైనా పది రూపాయలు ఉండొద్దు. మళ్ళీ ఇప్పుడు పట్నం పోతే అప్పడాలు వడియాలు అమ్ముకోవడమే కదా.
ఆ మాట రైటే, వాటితో పాటు కాస్త పప్పన్నం పెరుగు వడ్డిస్తే తప్పేమిటి అంటావు. ఈ మాట రైటేలే. ఆలోచించు బాబు, ఇన్నాళ్లు మీ బాబాయ్ హోటల్కి సేవ చేస్తున్నావు, ఇవాళ నుంచి నీ సొంత హోటల్కి నువ్వే యజమానివై బండి నడుపుతావు. వంట పని మాత్రం ఆవిడదే, పై పెత్తనం అంతా నీదే కదా.
సరే, అన్నీ తెలిసిన మీరు కూడా సరేనంటే ఏనే చెప్పేదే ఉంది.
మేనేజరు
సార్.
ఏమిటయ్యా ధర్మసత్రం మీద పూటకోళమ్మ హోటల్ వెలిసింది?
మరే చిత్రంగా ఉందండి.
సత్రం అంతా చెత్తతో ఎంగిలాకులతో అపవిత్రం అయిపోదు. ఇది ట్రస్టీల దాకా వెళితే గుమస్తా గారి ఉద్యోగం ఊడిపోతుంది పాపం.
గుమస్తా గారు, దేవుడి పేరు చెప్పి భక్తుల్ని దోచుకు తినే కిరాయి హోటళ్లు పేటరేగిపోయాయి కదా.
అమ్మా, చిత్తం.
అవి చూసి దేవుడే బాధపడి కల్లో కనపడి ఈ హోటల్ పెట్టించాడని చెప్పండి.
శభాష్ దుర్గా, మరిచావా పిబి రావు? ఆకాశం మీద ఉమ్మేస్తే మన మొహం మీదే పడుతుంది.
ఏ ఊరు నుంచి వచ్చారమ్మా?
పిఠాపురం అండి.
భోజనం అది సరిగ్గా ఉందండి?
ఓ దివ్యంగా ఉన్నాయి. నువ్వు ఉన్న ఒక్కటి సరిగ్గా ఉండి చావు.
ఏమన్నా పొరపాటైందండి?
అబ్బే ఏం లేదమ్మా, ఇలాంటి హోటల్ మా ఊళ్ళో ఉంటే ఇంట్లో వంట మానేసి అందరం అక్కడే తినేవాళ్ళం.
అన్నం మిగులుతోంది కదా, రేపు స్పెషల్ పులిహోర చేయించు. ఈ బోండా బజ్జీ రెండు కలిపి స్పెషల్ వడ వేయించు.
చిత్తం.
ఇదిగో కాస్త రేట్లు పెంచు. స్పెషల్ అన్నాక రేట్లు పెంచకపోతే నాసిరకం అనుకుంటారు. రై, ఆ క్యారేజ్ ఎక్కడిదిరా?
ఏ మేమే దుర్గా విలాస్ నుంచి తెప్పించుకున్నాం.
బయట నుంచి భోజనాలు తెప్పించడానికి వీల్లేదండి, అవి మా రూల్స్.
మీ దరిద్ర భోజనం పొద్దున్న తిన్నాం, ఇక చాలు బాబు, మీకు నమస్కారం.
మీకు వంద నమస్కారాలు. ఆ క్యారేజ్ పట్టుకొని ఆ హోటల్కే పోండి.
మా రోజులో వెళ్తాం. ఏటే?
మేనేజరు బిల్లు
అన్నదాత సుఖీభవ.
డబ్బు పుచ్చుకొని పెట్టాను, ఇందులో దానమే ఉందండి.
అయ్యా, మీరు పుచ్చుకున్న రేటుకి పెట్టించిన విందుకి బేరీజు వేస్తే ఇది మహాదానమే అనిపిస్తుంది. ఇంత చవకగా పెట్టేస్తే మీకు నష్టం రాదా సార్?
వస్తుంది సార్, ఎందుకు రాదు. కానీ అవతల పోటీ జాస్తి అయినప్పుడు వాళ్ళని పడగొట్టేదాకా కాస్త ఇలాంటివి తప్పవండి. కానీ మనలో అనమాట, ఎంత పోయినా పదేళ్ల లాభంలో కాస్త సొట్టే కదండి.
అంటే అవతల హోటల్ దివాలా తీస్తే
అంతే కదా, వాళ్ళు డేరా ఎత్తేగానే మనం రేట్లు పెంచేస్తాం, క్వాలిటీ దించేస్తాం, నష్టం భర్తీ అయిపోతుంది.
అబ్బా, ఏం బుర్ర సార్ మీది.
అదేనండి బిజినెస్. తమదేం బిజినెస్?
మేము ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళం.
అయ్యా, ఏదో పెద్దవాణ్ణి బుద్ధి గడ్డి తిని ఈ పొరపాటు చేశాను. నన్ను రచ్చకెక్కించకండి. తమకి ఏ లోటు రానివ్వను. తింటే తమరు తినాలి, లేకపోతే నేను తినాలి. కానీ మంచి గవర్నమెంట్ వాడు ఎందుకండి?
మీరు అనుకున్నట్టు నేను గడ్డి కరిచే రకం కాదు. మిస్టర్ సుబ్బారావు, రత్నం, అకౌంట్ పుస్తకాలు సీజ్ చేసి గడ్డి తాళం వేసి సీల్ చేయండి.
ఇన్కమ్ ట్యాక్స్ బకాయి కట్టిన కారణంగా భూషణ విలాస్ హోటల్ని, ఫణిభూషణరావు గారి ఇంటిని, ఆటలో ఉన్న సరుకు సామగ్రి యావత్తు సహా రేపు ఆదివారం ఉదయం పది గంటలకి యాభై వేస్తున్నారండి.
ఏడ్చినట్టుంది మీ సలహా. లక్ష పైచిలకు విలువ చేసే ఆ హోటల్ నేనెక్కడ కొనగలను?
అమ్మా, ఈవేళ మీకున్న మంచి పేరు పరపతి ఈ ప్రాంతాల్లో మరెవరికీ లేదు.
అక్కడ దించు.
పీబీరావు గారు పోగొట్టుకున్నవి మీరు సంపాదించుకున్నవి అవే. మీరు సరే అనండి, పది రూపాయలు మీరు పెడితే తొంభై రూపాయలు నేను బ్యాంకు ద్వారా అప్పిప్పిస్తాను.
ఆ రోజుల్లో పీబీరావు గారికి సేవలన్నీ చేసి పెట్టింది వీరేనండి.
వారు ఉప్పు తిన్నారు, వారినే ఉద్ధరించవచ్చుగా.
అమ్మమ్మ, ఇప్పుడు వారి కుబేరుడు పూచి ఉన్నా అప్పే కాదు ఉప్పు కూడా పుట్టదండి.
నా మాట విని మీరు పదండి.
అదిగో మహాలక్ష్మి శకునం కూడా వచ్చింది.
శ్రీ ఫణిభూషణరావు గారి నివాస గృహము, వారి భూషణ విలాస్ హోటలు రెండూ కలిపి సర్కారు వారి పాట పాతిక వేలు.
ముప్పై వేలు.
ముప్పై ఐదు వేలు. నలభై వేలండి.
నలభై ఐదు,
యాభై వేలు.
మరొక్క రూపాయి,
డెబ్బై ఐదు వేలు.
మరొక్క రూపాయి,
ఎనభై వేలు.
మరొక్క రూపాయి,
తొంభై వేలు,
మరొక్క రూపాయి,
లక్ష.
మరొక్క రూపాయి.
లక్ష ఒక్క రూపాయి. పైపాటి ఎవరు పలకరా? లక్ష ఒక్క రూపాయి. ఒకటోసారి, రెండోసారి, మూడోసారి. లక్ష ఒక్క రూపాయి ధరకు శ్రీమతి కనకదుర్గమ్మ గారి పేర పాటను ఖాయపరచడమైనది.
మేనేజర్ గారు, ఈ హోటల్ పాత యజమాని, వెంటనే ఖాళీ చేయక్కర్లేదు.
అమ్మా,
తగిన వసతి దొరికే వరకు ఇక్కడే ఉండొచ్చని చెప్పండి.
మేనేజరు, ఏనుగు బతికినా చచ్చినా ఒకటే అని చెప్పు. దేహి అనే కర్మ ఈ ఫణిభూషణరావుకి ఎప్పుడూ పట్టదు. చూస్తాను, ఈ జోరు ఎంతవరకు చూస్తాను. నడమంత్రపు సిరి నరాల మీద కురుపు అన్నారు. <laughs> ఇంకో సామెత చెప్తా ఇనుకో. అన్న వస్త్రాలకు పోతే ఉన్న వస్త్రం కాస్త పోయిందని పీబీరావు గోతులు దవ్వేవాడు కిందకు పోతాడు, గోపురాలు కట్టేవాడు మీదకు వెళతాడు.